ఆదికాండము రెండో అధ్యాయము ఆకాశమును భూమి వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏళేనగా దానిలో దేవుడు తాను చేసినట్టి సృజించినట్టి తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అదివరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడులేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను దేవుడైన నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహువా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదీయునైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటిదాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టుపారుచున్నది అక్కడ బంగారమున్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోళమును గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గిహోను అది దేశమంతటి మూడవ నది పేరు అది కూచు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రటీసు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేపుడైన యహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చదవని నరుని కాజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను జీవముగల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకు పేరులు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్క టెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమయుందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగకయుండిరి